ఖలీఫా హెరిటేజ్ విలేజ్, దీన్ని పాత కువైట్ అని కూడా అంటారండి. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో చూడ్డానికి. పాత కువైట్ అప్పుడు కాలంలో ఎలా ఉందో సేమ్ అలానే నిర్మించారండి. ఇది వాఫ్రాలో ఖలీఫా హెరిటేజ్ అనే పేరుతో రీక్రియేట్ చేశారు. అప్పుడు వస్తువులు, అప్పుడు వాళ్ళ జీవన విధానము ఎలా ఉండేది మొత్తం as it is same to same దించేశారు చూడండి. అప్పుడు వాళ్ళు బావిలు, వాళ్ళు వాడినటువంటివి, వాళ్ళు ఉన్నటువంటి ప్లేసు, వంటగది కానీ పాత్రలు కానీ ప్రతి ఒక్కటి సేమ్ టు సేమ్ దించేశారు. వాళ్ళు ఉన్న దివాన్ కాట్ కూడా చూడండి సేమ్ టు సేమ్ ఎలా ఉందో. ప్రతి ఒక్కటి న్యాచురల్గా క్రియేట్ చేసినటువంటి ఇవన్నీ. వాళ్ళు ఉన్న అరుగులు, పందిర్లు, అప్పుడు కాలంలో వాళ్ళు నివసించినటువంటివి. ఇప్పుడు కానీ మీరు వెళితే మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి టైం పాస్ చేసేసి రావచ్చు. చాలా బాగుంటుంది, తినడానికి కూడా దొరుకుతాయి. శుక్రవారం రోజు, శనివారం రోజు ఓపెన్ ఉంటుంది, ఫ్రీనే. అక్కడ మీరు వెళ్ళాలంటే వెళ్ళేసి రావచ్చు. చూడండి ఎంత బాగుందో. అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో చూడండి. ఇప్పుడున్న కువైటు పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద టవర్స్తో ఫుల్ ట్రాఫిక్. అప్పటికి ఇప్పటికి ఏమాత్రం గుర్తుపట్టలేనంతగా తయారైపోయింది. ఇప్పుడు కువైట్ వాళ్ళు కూడా గుర్తుపట్టలేరండి, అంత డిఫరెన్స్ వచ్చేసింది.